నందమూరి బాలయ్యను ఇప్పుడు ఎవరూ తాకలేరని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన అంచనాలకు మించి ఎదిగిపోయారు. నందమూరి బాలయ్య ప్రస్తుతం హ్యాట్రిక్ విజయాలతోనే కాదు, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచి ఆ సక్సెస్ని ఎంజాయ్ చేయడమే కాదు, బావ సీఎంగా, అల్లుడు ఒకరు మంత్రి, మరొకరు ఎంపీగా ఉండడంతో ఆయన సంతోషానికి అవధులు లేవు. మరొక పక్క ఎన్నికలు పూర్తి కావడంతో బాలయ్య NBK 109 షూటింగ్లో జాయిన్ అయ్యారు. ఇక నందమూరి బాలయ్య ఇప్పటికే 10 సినిమాలకి సైన్అప్ చేసేసారు. నందమూరి బాలయ్య సినిమాల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా కర్నూలు జిల్లాలో బాలయ్యను ఓ అభిమాని కలిశారు. ఓర్వకల్లు ఒక అభిమాని బాలయ్యను కలవగా ఆయన అభిమానితో మాట్లాడుతూ ఆ తర్వాత అభిమానితో కలిసి భోజనం చేసిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోతున్నాయి. ఇలా ఏ హీరో అయినా అభిమానితో కలిసి భోజనం చేస్తారా అంటూ ఇప్పటికే సోషల్ మీడియాలో కామెంట్లతో దద్దరిల్లిపోతుంది. అంతేకాదు, నేను బాలయ్య అభిమానిని, అందుకోసమే ఈరోజు చూద్దామని వస్తే ఇప్పుడు కలిసి భోజనం చేయడం చాలా ఆనందంగా ఉందని ఆ అభిమాని చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్య చాలా వరకు సోషల్ మీడియాలో ఒకరిని కొట్టిన వీడియోలు వైరల్ అవుతాయి. ఇలాంటి వీడియోలు వైరల్ చేయరు. ఎందుకంటే బాలయ్యని ఎప్పుడు స్పాయిల్ చేయాలనే చూస్తుంటారు సోషల్ మీడియా. ఇక చాలామంది అభిమానులతో కలిసి ఆయన భోజనం చేసిన వీడియోలు, అలాగే అభిమాని ఇంటికి వెళ్ళిన వీడియోలు ఇప్పటివరకు సోషల్ మీడియాలో చాలా వరకు రాలేదు.